పారిశుద్ధ్యం పారమార్థికత, పారిశుద్ధ్యం పారమార్థికత అనే సందేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. మనం సందేశాన్ని చాలా తొందరగా మొదలు పెట్టేద్దాం. పరిశుద్ధమైన నదులు, నిర్మల సరోవరాలు, పచ్చటి మైదానాలు, చీమలు దూరని చిట్టడువులు, కాకులు దూరని కారడువులు, వివిధ పుష్ప పరిమళ భరిత మలయమారుతం, ఇవన్నీ ఒకప్పటి మాటలు. నేడు గాలి దూరని గాజు మేడలు, అర్కప్రభ సోకని ఆకాశ హర్మ్యాలు, వివిధ వాహన పరిశ్రమ మురుగునీటి జలాశయ నిర్గత దుర్గంధ మందమారుతం, అంతా కాలుష్యమే. భావ కాలుష్యం, భౌతిక కాలుష్యం రెండు విపరీతంగా పెరిగిన దేశం మనది నేడు. పాశ్చాత్య దేశాలలో కూడా పర్యావరణ కాలుష్యం తీవ్రంగానే ఉన్నా నదులు, సరస్సులు, అడవులు, గాలి, ఇతర ప్రకృతి వనరులను పరిరక్షించుకోవాలన్న తపన వారిలో స్పష్టంగా కనబడుతుంది. అలానే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలన్న భావన వారికి ఉంది. పరిసరాలు అశుభ్రంగా ఉంటే వారు అసౌకర్యానికి గురవుతారు. అందుకని చెత్త ఎక్కడ పడితే అక్కడ పడవేయరు. వ్యర్థాలను చెత్త కుండీలలో నిర్దేశించిన ప్రదేశాలలోనే వేస్తారు. జనావాసాలకు దూరంగా పడేస్తారు. సాధ్యమైనంత వరకు పునర్వినియోగానికి వీలుగా మార్చేందుకు ప్రయత్నిస్తారు. ఇక మన పరిస్థితి, మనకు ప్రతిదానికి చట్టాలే కావాలి. పౌరుడిగా మన బాధ్యతలు గుర్తెరగడం మనకి ఇంకా రాలేదు. మనం స్వేచ్ఛా భారతంలో ఉన్నాం. ఇది నా దేశం, ఇవి నా పరిసరాలు, ఈ ప్రకృతిని కాపాడుకోవడం నా ధర్మం, నా కర్తవ్యం అని అందరూ అనుకోవాలి.
On.
ఈ మధ్య రామకృష్ణ మఠంలోని వివేకానంద ఆరోగ్య కేంద్రం ద్వారా హైదరాబాదుకు సమీపంలోని ఒక పట్టణంలో అక్కడి ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక వైద్య శిబిరం నిర్వహించాం. ఆరోగ్య కేంద్రంలో సేవలందిస్తున్న వైద్యులతో పాటు భారతదేశాన్ని సందర్శించడానికి వచ్చిన ఒక అమెరికా వైద్యురాలు కూడా ఆ శిబిరానికి బయలుదేరారు. తమతో పాటు తీసుకువెళుతున్న అల్పాహారం తీసుకోవడానికి డాక్టర్లు అందరూ దారి పక్కన ఆగారు. అక్కడ కొద్దిపాటి చెట్లు ఉన్నాయి. అందరూ అల్పాహారం తిన్న తర్వాత ఆ ప్లేట్లు, గ్లాసులు, ప్లాస్టిక్ సంచులు అక్కడే పడవేసి వాహనాలలో కూర్చున్నారు. ఆ విదేశీయురాలు మాత్రం అన్ని ప్లేట్లను ఏరి పారేసిన ప్లాస్టిక్ బ్యాగులో పెట్టి తీసుకువచ్చి కారు డిక్కీలో పెట్టారు. మిగతా డాక్టర్లు, ఇది నిర్జన ప్రదేశం, ఇక్కడ మనం ఈ అవకరాన్ని వేసినా ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరు ఏమీ అనరు అని చెప్పారు. ఆ సమాధానానికి ఆమె విస్తుపోయింది. ఈ దేశంలో చదువుకున్న వారు ఇలా ఆలోచిస్తుంటే, ప్రవర్తిస్తుంటే ఇక చదువురాని వారు ఏ విధంగా నడుచుకుంటున్నారో కదా అని ముక్కున వేలేసుకుంది.
తాను తీసిన ఆ చెత్తను పట్టణంలోకి వెళ్ళాక ఒక చెత్త కుండీలో పడేశారు. తన తోటి డాక్టర్లందరికీ పౌరసత్వ బాధ్యత విషయంలో ఒక పాఠం నేర్పించారు. ఇది మనకి ఒక గుణపాఠం కాగలదు. మనకు ఒంటి శుభ్రం ఉంటుంది, ఇంటి శుభ్రం ఉంటుంది, వీధి శుభ్రం, పరిసరాల శుభ్రం మాత్రం గాలికి వదిలేస్తాం. పట్టణీకరణ పుణ్యమా అని మనం అన్ని వస్తువులను, చివరకు రోజు తాగే నీటిని, తినే ఆహారాన్ని అన్నింటినీ ప్లాస్టిక్ ప్యాకెట్లలో వేసి ఉపయోగించాల్సిందే. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే చివరకు వేడి వేడి టీను కూడా ప్లాస్టిక్ గ్లాసులలో తాగుతున్నాం. వేడి వేడి కూరలు, సాంబారు, రసం లాంటి పదార్థాలను ప్లాస్టిక్ కవర్లలో పోసి తెచ్చుకొని తింటున్నాం. ఒక చిన్న టిఫిన్ బాక్సును, చేతి సంచిని, బుట్టను వెంట తీసుకు వెళ్ళాలంటే నామోషి. మరి కాలేయ సంబంధ వ్యాధులు, మూత్రపిండ వ్యాధులు, క్యాన్సర్లు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయంటే ఇక ఆశ్చర్యం ఏముంది? మన జ్ఞానం అంతగా పరిణమిల్లుతుంది. వినియోగిస్తున్నాం సరే, మరి ఈ ప్లాస్టిక్ ని ఎక్కడ పారేయాలి? మనకిది ప్రస్తుతం ఒక పెను సమస్య. మనలాంటి దేశాలలో జనావాసం కాని ప్రదేశాలు ఏమన్నా ఉన్నాయా? దేశంలోని ప్రతి అంగుళం జనబాహుళ్యంతో నిండి ఉంది. మరి ఈ చెత్తను పరేయడానికి పనికిరాని గుంటలు, వ్యర్థ భూములు కరువు అవుతున్నాయి. పట్టణాలు, నగరాలలో అయితే ఇప్పుడు ప్రతి చోట ల్యాండ్ ఫిల్స్ కోసం, డంపింగ్ యార్డ్స్ కోసం చూస్తున్నారు. ఇంత చెత్తను మనం ఏ విధంగా వదిలించుకోగలం? పట్టణాలలో, నగరాలలో రోజు రోజుకు పెరుగుతున్న ఈ వ్యర్థాలను పారవేయడం ఒక పెద్ద సవాలుగా మారింది. ఏదో కొద్ది శాతం రీసైక్లింగ్ జరుగుతున్నా మనం తలసిరిన ఉత్పత్తి చేసే వ్యర్థాలతో పోలిస్తే అది కంటి తుడుపు మాత్రమే. ఇక పల్లెలలో అంటే కొన్ని పట్టణాలలో కూడా ఈరోజు చెత్త పారవేత ఒక సమస్యగానే పరిణమిస్తుంది. కొన్ని చోట్లయితే ఎవరి ఇంటి ముందు వాళ్ళు, లేకపోతే ఎవరి ఇంటి వెనక వాళ్ళు జీవ వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు వేస్తూ పోతున్నారు. ఈ చెదారం అంతా ఇంటి ముందున్న మురుగు కాలువలలో పడి కాలువలు ప్రవహించని స్థితి నెలకొని ఉంటుంది. అవన్నీ కూడా దోమలు తమ సంతానాన్ని ఇతోధికంగా పెంచుకోవడానికి చక్కగా తోడ్పడతాయి. మనిషి జనాభాతో పాటు వాటి జనాభా కూడా పెరుగుతుంది. అది వాటి హక్కు అంటే ఇక సమస్య లేదు. కాస్త శ్రమపడి ఆ చెత్తను, ప్లాస్టిక్ బ్యాగులను కాలువలలో పడేయకుండా చూస్తూ అవి ఎప్పుడు ప్రవహించేలా చూసుకుంటే దోమలను అరికట్టవచ్చు. కానీ దీనికి ఎవరూ ముందుకు రారు. అంతేకాక చివరకు ఆ దోమల బారి నుంచి తమ నిద్రను కాపాడుకోవడానికి బజారులో దొరుకుతున్న రసాయనిక దోమ నివారణ పద్ధతులను అనుసరిస్తారు. అవి ఉత్పత్తి చేసే ఆ ప్రాణాంతకమైన పొగ లేదా వాసన దోమలను పారద్రోలడమేమో గాని మనిషికి మాత్రం క్రమేణా విషంగా పరిణమిస్తున్నది. కనీసం దోమతెర వాడడం, కిటికీలకు గదులకు జాలికలను పెట్టించుకోవడం లాంటి భౌతిక పద్ధతులను అనుసరించడం కాస్త మెరుగైన పద్ధతి.
కానీ మన వివేక బుద్ధి ఎవరో చెబితే గాని కాస్త మేలుకోదు. కాబట్టి తెలిసి తెలిసి ప్రాణాంతక పద్ధతులనే పట్టుకుని కూర్చుంటాం. ఇక శోకరాజాలు ఈ మురుగు కాలంలో జలకాలాడి స్నానమాచరించి మహానందంతో మైమరిచి గ్రామంలో వీధి వీధిలో తిరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో ఉన్న అన్ని రకాల సూక్ష్మ క్రిములకు ఈ వరాహాలు చక్కటి ఆశ్రయాన్ని కల్పిస్తున్నాయి. వాటిది ఎంత కరుణ హృదయమో కదా. సర్వ రోగాలకు మహావాహకాలుగా, క్రిములకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తూ వాటిని తమ రాచటీవీతో మోస్తూ జనులకు అంటిస్తూ బ్యాక్టీరియా, వైరస్ లాంటి అల్ప జీవులకు బ్రతికే హక్కును కల్పిస్తూ వాటి రుణం తీర్చుకుంటూ ఇతోధిక సేవ చేస్తూ ఉంటాయి. వీటిని అలా రోజు చూస్తూ వాటితో సహవాసం చేస్తూ చీమ కుట్టినట్లయినా ఉండని మనం ఎంత అద్వైతులం. ఎక్కడి భేద దృష్టి విధీర్ణత, ఎంతటి సమభావం. అవును, మనమంతా అవధూతల వారసులం కదా, మనకు ద్వంద్వ దృష్టి ఎక్కడిది? ఏకమేవ అద్వితీయం. దోమలలో కూడా మనం దేవుడిని చూడగలం. ఈ వరాహ, సునక, మూషిక, మర్కట, కాక కటు కీటకాల వల్ల రోగాలు వస్తే వెంటనే దవాఖానాకు వెళ్ళి యాంటీబయోటిక్స్ మింగుతుంటాం. అవేవో వెన్న ఉండలేనట్లు. అవి యాంటీబయో అంటే జీవ విరుద్ధం అని, అవి తరచుగా వాడే అవసరం కలగకుండా చూసుకోవాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మాత్రం అనిపించదు. స్వామి వివేకానంద తన భారత పర్యటనలో భాగంగా ఒకసారి బెల్గాం వెళ్ళారు. ఒక నీటి కొలను పక్కనే అక్కడే బట్టలు ఉతికి పాత్రలు తోమి అదే నీటిని స్నానానికి త్రాగడానికి ఉపయోగిస్తున్న జనులను చూసి ఇటువంటి జనులకు తెలివితేటలున్నాయని ఎలా అనుకోవడం అని ఆవేదన చెందారు. పాశ్చాత్యుల వినియోగించు విసిరిపారే యూజ్ అండ్ త్రో సంస్కృతి మనకు సరిపోదు. విదేశీయుల విచ్చలవిడి వినియోగ జీవన విధాన అనుకరణ మోజులో పడి ప్రపంచంలో వచ్చే ప్రతి మార్పును, ప్రతి కొత్త పద్ధతును, ఆవిష్కరణను మనం వేలం వెర్రిగా స్వీకరిస్తున్నాం. కానీ అవి మనకు సరిపోతాయా సరిపోవా అని మాత్రం పరిశీలించుకోవడం లేదు. మార్పు అవసరం, మార్పు అనివార్యం. ఏ దిశగా మార్పు చెందుతున్నాం, చివరకు ఈ మార్పు దేనికి దారితీస్తుంది అని ఆలోచించారు. తామరతంపరగా పెరుగుతున్న జనాభా పట్టణీకరణ పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నివారణకు పెద్ద అవరోధంగా మారుతున్నాయన్నది వాస్తవం. వీటిని ఎంతవరకు మనం నియంత్రించగలమో భగవంతుడికి ఎరుక. మన చేతిలో లేని దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. అది అక్కరకు రాని శ్రమ. పర్యావరణ పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్న విషయాన్ని పాఠశాల నుంచే వల్లవేస్తున్నాం. కానీ ఆచరణలో మనం ఏం చేయగలుగుతున్నాం? ఎంతవరకు పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతున్నాం? ఈ బాధ్యత పురపాలక సంస్థలు, కాలుష్య నివారణ మండలులదే అనుకుంటున్నాం. ఎవరో వచ్చి మనల్ని చైతన్యవంతులు చేయాలంటే ఎలా?
ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన మనం అందరం ప్రవర్తిస్తున్నాం. దేశభక్తి లేమిని సూచించే ఈ స్తబ్దత నుంచి మనం మేలుకోవాలి. మన పూర్వీకులు వృక్షాలను ఆరాధించారు, చెట్లతో సఖ్యతను కలిగి ఉన్నారు, వాటిని దేవతా నివాస స్థలాలుగా పరిగణించారు. మనకు ప్రస్తుతం ఆ భావన ఉందా? పట్టణాలలో, పల్లెలలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చెట్లను నాటాలి. యువతను, పిల్లలను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలి. వారానికి ఐదు రోజులే బడులు, కళాశాలలు పెట్టి ఒకరోజు చెట్లు నాటడానికి, వాటి సంరక్షణను పరిశీలించడానికి, గ్రామాలలో, పట్టణాలలో వీధులు శుభ్రం చేయడానికి నియోగించాలి. కాలువలు ప్రవహించేలా చూసుకోవాలి. మన గ్రామాన్ని, మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి అన్న భావన అప్పుడు అందరికీ చేకూరుతుంది. ఇది మనందరి సమస్య, సమష్టి సమస్య, ప్రస్తుత సమస్య, మనమే పరిష్కరించుకోవాలి. ఇలా మన సమస్యలను పరిష్కరించుకోవడానికి ఉపయోగపడే చదువు లేకపోతే అది అనవసర కాలయాపన. తరగతి గదిలో కూర్చొని A plus B whole square is equal to A square plus B square plus two A B, రెండు హైడ్రోజన్ పరమాణువులు ఒక ఆక్సిజన్ పరమాణువు కలిస్తే ఒక నీటి అణువు తయారవుతుంది. ఇలాంటి జ్ఞానం మనకు నిజ జీవితంలో ఎప్పుడు ఎంతమందికి ఉపయోగపడుతుంది? ప్రస్తుతం అనుభవిస్తున్న ఇబ్బందిని తొలగించుకోవడానికి మనల్ని స్పందింపజేయని విద్య కూడా విద్య అవుతుందా? ఇకనైనా మేల్కుందాం. పరిసరాల చక్కదనానికి ఆధ్యాత్మికతకు సంబంధం ఏమిటని కొందరు అనుకోవచ్చు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకుండా, ప్రకృతి పవిత్రతను కాపాడకుండా పరమ పవిత్రుడైన భగవంతుని చేరుకోవడం అసాధ్యం. అందుకే ఆంగ్లంలో అంటారు, cleanliness is next to godliness. పారిశుద్ధ్యమే పారమార్థికతకు మొదటి మెట్టు అని. చివరగా ఒకే ఒక మాట, జూన్ ఐదవ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని మనం మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపించి మన దేశాన్ని స్వచ్ఛ భారత్ లాగా తయారు చేసుకో. జై హింద్, భారత్ మాతాకి జై. జై.